సూర్య న్యూస్కు స్వాగతం. ఇరవై నాలుగు గంటలు కాదు, ఒక సెకండ్లో మీ ముందుకు చూస్తూనే ఉండండి నిరంతర వార్తా ప్రసారాలు.
ఈరోజు సాయంత్రం నాలుగున్నర గంటలకు బాలాజీ నగర్ చెందిన శ్రీరాముల తిరపయ్య తండ్రి పెంటయ్య వయసు ఇరవై రెండు సంవత్సరం కులం బుడుబుక్కల గ్రామం బాలాజీ నగర్ కోదాడ మరియు ఆవుల వీరబాబు తండ్రి గోపాల్ వయసు పంతొమ్మిది సంవత్సరములు కులం బుడబుక్కల గ్రామం బాలాజీ నగర్ కోదాడ ఇద్దరు తమకు చెందిన గొర్రెలను కాపుటకు బాలాజీ నగర్ నుండి గుడిబండ రోడ్డు మధ్యలో ఈనాడు పుల్లయ్య కంకర మిల్లు వద్ద కాపు కాస్తుండగా ఒక గొర్రె పిల్ల కాలువలు పడిపోగా దాని తీయుటకు ఇద్దరు కాలువలో దూకగా వారు ప్రమాదవశాత్తు కాలువలో కొట్టుకుని పోవుచుండగా పక్కనే ఉన్న కంకర మిల్ లులో పనిచేస్తున్న కొంతమంది వీరబాబును బయటకు తీసి కాపాడి అంబులెన్స్లో చికిత్స గురించి కోదాడ ఆసుపత్రికి పంపించినారు. శ్రీరాముల తిరపయ్య కాలువలో మునిగిపోయి దొరకలేదు. ఇట్టి విషయము తెలవగానే కోదాడ పట్టణ ఎస్ఐ బి హనుమాన్ నాయక్ సంఘటన స్థలానికి వెళ్లి రెస్క్యూ టీంను రప్పించి కాలువలో పడిపోయిన వ్యక్తి గురించి వెతికించగా రెస్క్యూటివ్ వారు శ్రీరాముల తిరుపయ్య మృతదేహాన్ని బయటకు తీసినారు. తండ్రి ఫిర్యాదు మేరకు ఎస్ఐ హనుమాన్ నాయక్ కేసు నమోదు చేసి పరిశోధన చేస్తున్నారు. ఈరోజు సాయంత్రం.
అరే చెప్పులు ఉన్నాయి ఒకసారి చూడమని రా, నాకు రావనా? చెప్పులు చెప్పులు ఉన్నాయి ఒకసారి రావనరా. అరే.